ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సినిమాలే కాదు పాన్ ఇండియా అవుతున్నది, కల్చర్స్ కూడా పాన్ ఇండియానే ఇప్పుడు. ఒకప్పుడు జస్ట్ నార్త్లో మాత్రమే కనిపించిన దీవాళీ పార్టీలు ఇప్పుడు మన దగ్గర కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఈ ఇయర్ బండ్ల గణేష్ ఇచ్చిన దీవాళీ బ్యాష్ కి హాజరయ్యారు టాలీవుడ్ స్టార్స్. బండ్ల గణేష్ ఈ ఈవెంట్ ఎందుకు ప్లాన్ చేసినట్టు అనే చర్చ జర జోరుగానే జరుగుతోంది ఇండస్ట్రీలో.
సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సెలబ్రిటీల్లో ఫస్ట్ బెంచ్లో సీట్ ఉంటుంది బండ్ల గణేష్కి. ఎక్కడ ఏ ఇష్యూ ఉన్నా వెంటనే స్పందిస్తారు బండ్ల. ఎప్పుడూ ఏవో ఒక ట్వీట్లతో పాపులర్ అయ్యే బండ్ల గణేష్ ఈసారి మాత్రం దీపావళి సెలబ్రేషన్స్తో సందడి చేశారు. బాలీవుడ్లో కరణ్ జోహర్ అండ్ అదర్స్ విషయంలో కనిపించే ఈ కల్చర్ని బండ్ల గణేష్ హైదరాబాద్కి పరిచయం చేస్తున్నారా అంటూ మాట్లాడుకుంటున్నారు జనాలు. రీఎంట్రీకి మనోడు గట్టిగానే ప్లాన్ చేస్తున్నట్టున్నాడు. అందులో భాగంగానే పార్టీలు గట్రా ఏర్పాటు చేస్తున్నాడని చెవులు కొరుక్కుంటున్న బ్యాచ్ కూడా లేకపోలేదు. బండ్ల గణేష్ రీఎంట్రీకే అయినా లేకుంటే అందరినీ పండగ పూట సరదాగా కలిసి ఆనందంగా ఉండాలన్న ఆలోచనే అయినా తమ అభిమాన స్టార్లని ఒకచోట కలిపినందుకు మాత్రం బండ్లకి స్పెషల్గా thanks చెప్పుకుంటున్నారు ఆయా హీరోల అభిమానులు. చూడ్డానికి కలర్ఫుల్గా ఉండడం కన్నా ఏ అకేషన్కైనా స్పెషాలిటీ ఏముంటుంది అంటున్నారు.